చెప్పకూడదు కానీ ఈ చిన్నప్పుడు చదువుకున్నాగా, ఒక బకెట్లో కొన్నింటిని వేసి పైన మూత వేయక్కర్లేదు. క్రాబా ఇంగ్లీష్లో, సో క్షమించాలి. అది వా ఆ బుద్ధి ఉండడం వలన ఇప్పటికీ అప్పటికీ మన ధర్మానికి గ్లాని జరుగుతూనే ఉంది. ఈయన అందరికీ పంచిపెడుతుంటే అండ్ విప్రుడు అయింది ఇలా అందరికీ పంచిపెట్టేస్తావా అని అక్కడుండే ముస్లిం రాజు కంప్లైంట్ చేశారు. సరేలేండి మానేస్తాంలే అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మర్నాడు మళ్ళీ జనాన్ని వేసుకుని మృదంగాలు వేసుకుని, మాకు బెంగాల్లో పాట ఉంది, నా దియా గోద్రుమే నిత్యానంద మహాజన్ పతి అచ నామ హటో జీవేర కరన్, నా దియా గోద్రుమే నిత్యానంద మహాజన్ పతి అచ నామ హటో జీవేర కరన్, శ్రద్ధవాన్ జానా హే శ్రద్ధవాన్ జానా హే. చాలా బాగుంటుంది. అయితే దీని అర్థం ఏంటంటే అక్కడ చైతన్య మహాప్రభు అంటే కృష్ణుడు, నిత్యానంద ప్రభు అంటే బలరాముడు. వాళ్ళిద్దరూ అక్కడ జన్మించి ఆ నది అనంతా సంకీర్తనతో పావనం చేశారు. ఈ నిత్యానంద మహాప్రభు ఓ షాప్ పెట్టారంట. హట్ట అంటే బెంగాలీలో షాప్. షాప్ పేరేంటి? నామ హట్ట. అక్కడ నామం అమ్ముతారంట. మరి కొనుక్కోవాలిగా, దేంతో కొనుక్కోవాలి? శ్రద్ధవాన్ జానా హే శ్రద్ధవాన్ జానా హే, శ్రద్ధ అనే ధనం పెట్టి కొనుక్కోవాలంట. అది నిన్ను ఉద్ధరిస్తుంది. పాతియాచి నామహట్ట జీవరకారం, జీవులను ఉద్ధరిస్తుంది. అయితే ఈయనందరికీ హరే కృష్ణ మంత్రం పంచిపెట్టేస్తుంటే వీళ్ళందరూ కంప్లైంట్ చేస్తే ఆయన మానేస్తా అని చెప్పారు. మళ్ళీ మర్నాడు ఓ మృదంగాలు తీసుకుని కరతాళాలు తీసుకుని, మేము సాయంత్రం వచ్చే ముందు కూడా హారతి ఇచ్చొచ్చాను. ఏంటిది? అది బెంగాల్లో ఉంటుంది. శంఖ బాజే గంట బాజే మాధుర్ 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 బాజే, శంఖ బాజే గంట బాజే మాధుర్ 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 బాజే మాధుర్ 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 బాజే. అసలు మేము ఎంత కీర్తన చేస్తే ఎంత డ్యాన్స్ చేస్తామంటే ఆ ఉత్సాహం మీకు తెలుసు. ఇప్పుడు చాలా చర్చిలు ఆ ఉత్సాహానికి కారణమవుతున్నాయి. ఎందుకంటే రాధికా దాస్ అని కొట్టండి ఒకసారి, చర్చ్ ఫర్ సేల్ అని కొట్టండి, లక్ష చర్చిలు అమ్మకానికి రెడీగా ఉన్నాయి, లక్ష చర్చిలు. కాబట్టి ఎవడొచ్చినా సరే మీరు వాడండి మిర్చి, ఆడు తీసేస్తాడు చర్చి, కూలగొట్టండి వాడి కుర్చీ, వాడి దగ్గర ఏమీ లేదు డొల్లా. సో కాబట్టి ఇప్పుడు మొన్న నెదర్లాండ్ నుంచి మా వాడు ఒకడు వచ్చాడు, గురూజీ మేము అక్కడ అసలు ఈ మీటింగ్ హాల్ ఏం తీసుకోము, బోల్డ్ అంత కాస్ట్ ఎందుకు వేస్ట్, మేము చర్చిలే తీసుకుని అందులో కృష్ణాష్టమి చేసుకుంటాం, ప్రసాదం ఆడు కూడా తింటాడు, ఆడికి ఏం మొహమాటలేదు. మేమైతే ఓ నామహట్ట పెట్టాం, అది ఇప్పుడు చెప్పానుగా నామహట్ట, ఆ పైన చర్చి పైనే, కింద బారు, మధ్యలో చర్చి, పైన మనోడు కుర్చీ.
వాళ్ళు మనలాగా ఇలా తీసుకుపోయి ఉండరు, వాళ్ళకి తెలుసు. అందుకని మనం ఈ అవుట్డేటెడ్, ఈ ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి మెడిసిన్ ఎలా అయితే చెత్తబుట్టలో పడేస్తామో ఈ ఎడారి మతాలు కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. కాబట్టి దాని నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకండి. ఎక్స్ట్రాక్ట్ ఏం రాదు కూడా. వాళ్ళ దగ్గర రసాభాస తప్ప రసమే ఉంది. ఒక అమ్మ ఉందా? ఒక అన్న ఉందా? ఒక పండగ ఉందా? ఉందా? ఈ క్వశ్చన్లన్నీ మన ఇరవై ఆరు క్వశ్చన్లో ఉన్నాయి. ఎవరన్నా వస్తే గట్టిగా కడగండి, లేదా కనీసం అడగండి, వాడికి చెప్పండి ఏమని, నువ్వు కూడా మాకే పుట్టావు. అలా అంటే మళ్ళీ అట్టయిపోతాడు. అన్ని గొడవ పెట్టుకోకండి. గొర్రెలు వస్తే ఏం చేయాలి అనకండి. గొర్రెలు వస్తే ఏం చేస్తారండి? నాన్ వెజ్ వాళ్ళు ఏం చేసుకుంటారో చేయండి. నేను ప్యూర్ వెజ్జే ఉపవాసాలు చేస్తా, అయినా వాళ్ళని మరి లైవ్లో నాన్ వెజ్ చేసేస్తుంటాగా. సో కాబట్టి వాటికి తింటాయి అనుకోండి గడ్డి పెట్టండి, తినమనుకోండి వాటిని తినేయండి. అంటే తొక్కిన ఆరదీయండి అని అర్థం. కాబట్టి మీరు ప్రశ్నించండి చక్కగా, వాళ్ళు గుర్తు చేయండి, నువ్వెవరికి వారసుడివి. మనకి త్రిబుల్ ఆర్ సినిమా తెలుసు, అలాగే triple E, E for evidence మనకుంది. ఇప్పుడు ఆయన అదే దానికేగా నెత్తి నీరు కొట్టుకున్నదే. మనకి ఎన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, వేల కొద్దీ ఉన్నాయి. అలాగే ఈ ఫర్ ఎపిక్స్ మనం చెప్పుకున్నాం, ఎన్ని ఉన్నాయండి? అరణ్యకాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఉపపురాణాలు, ఇతిహాసాలు, ఎన్నో ఎన్నో సంహితలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనకి ఎవిడెన్స్ ఉంది, ఎపిక్స్ ఉన్నాయి, మనకు ఆల్రెడీ ఎథిక్స్ ఉన్నాయి. ఎథిక్స్ ఉంది కాబట్టే ప్రపంచంలో ఎవరిని ఆక్రమించలేదు. సర్వే జన మన ఒక్కలమే చెబుతాం, మన ఒక్కలమే చెబుతాం. కాబట్టి ఈ భూమి మీద ఈ భూమి మీద మనుష్య జాతి ఉండాలంటే భారతదేశం ఉండాలి. భారతదేశం ఉండాలంటే భారతదేశం హిందూ దేశంగా ఉండాలి. ఇది హిందూ దేశంగా ఉండాలంటే ఇక్కడ హిందువులు ఉండాలి. హిందువులంటే కేవలం చేతికి కట్టు మొహాన బొట్టు కాదు. పొద్దున్న యాంకర్ వచ్చింది, ఆ అమ్మాయి షూటింగ్ కోసం వచ్చింది. నేను కారులో ముందు కూర్చున్నా, అమ్మాయి వెనకాల కూర్చుంది. ఏం చేస్తుంటామంటే ఎనిమిదేళ్ల పిల్లోడు అంది, భర్త అంది, సంతోషం. మరి నేను ఆ అమ్మాయి నేను కలిసినప్పుడు కాళ్ళకి దండం పెట్టినప్పుడు చూస్తే మెట్టెలు లేవు. ఏ అమ్మా మెట్టెలు అన్నా అంటే నిన్న షూటింగ్ అటువంటిది. ఇలా చాలామంది మీడియాలో పనిచేసే తల్లులు వాటిని మేకు తగిలి చెల్లిపోతున్నారు. చాలా దురదృష్టం. నిన్న మల్లాది వారు చెప్పారు అలాగా, ఆయన అసలు అయితే ఆయన అయితే చెప్పారు పిన్నీసులు కూడా పెట్టుకోవద్దన్నారు. ఆయనైతే స్పష్టంగా చెప్పేశారు, పిన్నీసులు యజ్ఞోపవేతానికి పెట్టుకోకూడదు, మంగళసూత్రానికి పెట్టుకోకూడదు. అదేదో అదో మన మన గోడకి తగిలించే ఏంటి మన గరికపాటి వారు చెప్తే చిలక్ చిలక్కొయ్య చొక్కాలు తగిలించుకుంది, దానికి మంచి పేరుందిగా, చిన్నప్పుడు ఉండే చిలక్కోయ్, దాని పేరు చూడండి ఎంత బాగుందో. సో కాబట్టి అలా దాని పవిత్రతను కాపాడండి అంటే వీళ్ళు పవిత్రంగా తీసుకెళ్ళి బీరువాలో పెట్టేస్తున్నారు. క్షమించాలి, చల్లగా పది కాలాలు మగుడు. సో కాబట్టి మన ధర్మం ఎవరి చేతిలో ఉంది? మన దేశం ఎవరి చేతిలో ఉంది? కాబట్టి ఒక్క ముక్కలో చెప్తా, కట్టు బొట్టు జుట్టు, అప్పుడే మనం హిట్, లేకపోతే ఫట్. మొన్న ఇంటర్వ్యూకి వచ్చింది ఒక అమ్మ, ఎర్ర జుట్టు అలా అలాగా. అమ్మ ప్లీజ్, ఏదో సినిమాల్లో నేను వీడని నీడని ఆ టైప్లో యాంకరింగ్ చేయకూడదు, ఓ రబ్బర్ వేసుకుంటే అప్పుడు అని చెప్పా. అలా ఎందుకంటే మనం చెప్పకపోతే అది నిజం అనుకుంటారు, అదే కంటిన్యూ అయిపోతుంది. అందుకని పిల్లలకు కూడా చెప్పండి, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా మన ధర్మం విషయంలో ఏం చేయాలో అది మనం చేయకపోతే ధర్మానికి గ్లాని ఏర్పడుతుంది. అభయ హిందూ సేన యొక్క ప్రధాన ఉద్దేశం అందరూ మాట్లాడాలి, ఎక్కడ అవసరమైతే అక్కడ మాట్లాడాలి, కుదిరిన చోట్లల్లా పోట్లాడాలి. దేవాలయానికి వెళ్ళారు, దేవాలయానికి వెళ్ళారు, వాడు మనతో మిస్బిహేవ్ చేస్తున్నాడు, మీరక్కడ ఫైట్ చేసి అదేదో ఎక్కడో చెప్పినట్టు చెయ్యి విరిచి చేతిలో పెట్టే అంతగా మన పోరాటం ఉండాలి. పోన్లే దులుపుకుని వెళ్ళిపోయి వీళ్ళింతే అనుకోవద్దండి. నన్ను కూడా గోవిందనామం చెప్తుంటే తిరుమలలో అడ్డుకున్నారు కదా, మరి నేను ఊరుకున్నానా? ఊరుకోలే. నా వెనకాల పది మంది పోలీసులు వచ్చారు. నేను ఎప్పుడు తిరుమల వెళ్తే అప్పుడు నన్ను ఇబ్బంది పెట్టారు, వెనక ముందు తిరిగారు, కానీ నేను ఆగలేదుగా. కాబట్టి ధర్మం విషయంలో మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా తగ్గద్దండి, మాట్లాడండి, పోట్లాడండి, ధర్మాన్ని రక్షించండి, ఎక్కడికక్కడ గొంతు విప్పండి. ఎందుకంటే ప్రమాదం చాలా ఉంది. ఆ ప్రమాదాల్లో ఒక ప్రమాదం మొన్న చిలుకూరులో మనం చూసాం. వాళ్ళందరూ టక్కున వచ్చేసారు, ఓ గుర్రపుశాల మసీదు అనగానే. మరి మన గుళ్ళకు గుళ్ళు ఎన్ని కూలిపోయినాయి, మనం ఎందుకు రావట్లే? మనకు పట్టట్లేదు. ఒక్కొక్క గుడి కూలిపోతే, ఒక్కొక్క అమ్మాయి సూట్ కేసుల్లో ప్యాకింగ్ అయిపోతే నువ్వు ఇంకా ఏం పూజ చేస్తావు, ఏం జపం చేస్తావు? నువ్వు శివారాధన చేయగలవా? నువ్వు కేశవారాధన చేయగలవా? కాబట్టి వయం పంచాధికం శతం, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే తెలుసా అండి?